నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క సంవత్సరంలో రెండు పర్యాయాలు వచ్చేటటువంటి ఒక ప్రకృతిలో జరిగేటటువంటి ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు, equinox.
నమస్తే పద్మిని.
దీని గురించి ఆల్రెడీ ఒక్కసారి మనం మాట్లాడుకున్నాం, మళ్ళీ ఒకసారి చెప్పండి. మరొకసారి రాబోతోంది ఈ థర్స్డే equinox జరగబోతోంది. అది ప్రతి సంవత్సరం ఇది ఇలాగే జరుగుతుంది, అయినప్పటికీ దానికి ఒక ప్రాధాన్యత ఉందని లాస్ట్ టైం మీరు చెప్పడం జరిగింది.
అవును.
అసలు equinox అంటే ఏంటి, ఎట్లా ఆ టైంని యూటిలైజ్ చేసుకోవాలి ఒక్కసారి మీరు.
అయితే మనం ఎప్పుడు కూడా equinox అంటే ఏంటి అని అంటే గనక పగలు రాత్రి సమంగా ఉంటాయి ఆ రోజు అని చెప్పుకోవచ్చు. ఈజీగా అర్థం అవ్వాలి మనకి అంటే గనక ఆ టైమింగ్స్ అనేవి కరెక్ట్ గా ఉంటాయి.
సమంగా అంటే ఎక్కడెక్కడ యావత్ ప్రపంచం.
యావత్ ప్రపంచం మొత్తం టైమింగ్స్ అనేవి పొద్దున్న ఎంత ఉంటుందో రాత్రి అంతే ఉంటుంది. ఇది కేవలం సంవత్సరానికి 2 రోజులు మాత్రమే వస్తుంది. అది మార్చ్లో వస్తుంది, సెప్టెంబర్లో వస్తుంది అనమాట.
So there is a equal balance, ఇట్లా
equal balance ఉంటుంది. అయితే మరి అలా చేసినప్పుడు ఎందుకు మనకి అంత ఇంపార్టెన్స్ ఎందుకు అని అంటే గనక, ప్రకృతిలో ఏదైనా కూడా మళ్ళీ రాదు అనుకున్నది ఎప్పుడు కూడా మనకి ఇంపార్టెంట్ గా మనం చూసుకోవాలి.
రైట్,
అంటే ప్రతి సంవత్సరం ఓన్లీ 2 రోజులే వస్తుంది అని అంటే అది ఎంత పవర్ఫుల్ సిగ్నిఫికెన్స్ అనేది, అంటే పవర్ఫుల్ గా ఉండే రోజు అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు equinox అయిపోయిన ముందు రోజు పగలు రాత్రి సమంగా ఉండవు, తర్వాత సమంగా ఉండవు.
సమంగా
కాబట్టి ఇది మనం కరెక్ట్ గా మంచి సమయం అని అనుకోవచ్చు అనమాట. ఏదైనా కూడా ఇలా ప్రకృతిలో అనుకోకుండా జరిగేది ఏదైనా కూడా లేదు అంటే కనుక ఎక్కువసార్లు రిపీట్ అవ్వదు ఇది అనుకున్నప్పుడు మనం మేనిఫెస్టేషన్ కి కానివ్వండి, అబండెన్స్ కి కానివ్వండి, మనము ఎక్కువగా ప్రాధాన్యంగా మనం చూసుకోవాలనేది చూసుకోవాలి, ఇవ్వాలి కూడా.
ఇవ్వచ్చు, ప్రాధాన్యత ఇవ్వచ్చు, ఇవ్వాలి కూడా.
కాబట్టి మనం ఏం చేయాలి మరి ఇప్పుడు equinox ఉన్న రోజు అని అనుకుంటే కనుక
ఏ విషయం మీద ప్రాధాన్యత ఇవ్వాలో కూడా చెప్పండి.
మనం మేనిఫెస్టేషన్ లో ప్రాధాన్యత ఇవ్వాలి.
అదే మేనిఫెస్టేషన్.
అంటే మనం ఎట్లా మనం కోరిక కోరుకోవాలి, ఆ కోరికను మనం ఎలా అందుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము, అది ఎట్లా మనం సఫలం అవ్వాలి, అయ్యేటట్టుగా మనం సఫలం అవ్వాలి అని అంటే మనం ఏ స్టెప్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి.
ఏ రైట్ రైట్, ఓకే.
అయితే మీరు ఏం చేస్తారు అని అంటే కనుక, ఏదైనా పని ఉంది అని అంటే కనుక అది ఒక రోజు కూర్చొని, ఆ రోజు కూర్చొని పేపర్ మీద రాయండి. మార్నింగ్
ఏంటక్క, ఎట్లా, ఏం పని?
ఒకరోజు కూర్చొని ఈ పని ఉంది మీకు, ఫర్ సపోజ్ మీకు ఒక ఫైనాన్షియల్ గోల్ అనేది ఉంది, ఒక 3 months లో మీరు ఆ గోల్ని రీచ్ అవ్వాలనుకుంటున్నారు. ఆ గోల్ అమౌంట్ ఎంత, మీరు కోటి రూపాయలు అనుకున్నారనుకోండి, ఈ రోజున కనీసం మీరు ఒక 50 లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు అయి ఉండాలి. 3 నెలల్లో మీరు 50 లక్షలు సంపాదిస్తూ ఉంటే అదే 3 నెలల్లో, ఈ 3 నెలల్లో నేను కోటి చేయాలనుకోవడంలో పొరపాటు ఏం లేదు.
సో మన
దానికి తగ్గట్టుగా ఏంటో చేయండి.
తాహతకు తగ్గ
అయితే ఇప్పుడు నేను నెలకి ఒక 50,000 సంపాదిస్తున్నాను, దీన్ని నేను 75,000 1 lakh ఎలా చేసుకోగలగాలి?
అలా ఆలోచించాలి కానీ కోట్లు వచ్చేయాలని ఆలోచించుకోవద్దు.
కోట్లు వచ్చేయాలని ఆలోచించకూడదు. ఆలోచిస్తే ఏమవుతుంది అని అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఒప్పుకోదు, how it is possible అని వదిలేస్తుంది అనమాట. అది ఒప్పుకునే విధంగా, అది నమ్మే విధంగా మీరు చెప్పాలి. అయితే మీరు ఏం చేస్తారు, పొద్దున్న చక్కగా స్నానాలు అది కదా అన్ని కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీ గోల్ ఏంటి, అది నేను రీచ్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, I'm happy అని చెప్పి రాసుకొని పెట్టుకోండి. And I'm grateful and thankful to the universe, gratitude to the universe, thank you universe 1176 అని రాసి పెట్టుకోండి మార్నింగ్. నైట్ కూడా సేమ్ రాసి పెట్టేసుకోండి, అంతే. మీ మీ పనులన్నీ చేసుకుంటూ వెళ్ళండి. ఈ 3 months లోపల మళ్ళీ equinox వచ్చేటప్పటికి మీకు ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది,
that means ఇప్పుడు మనం మార్చ్లో ఉన్నాం, సెప్టెంబర్లో ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి, అప్పుడు కూడా ఇట్లా మేము ఇలా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, ఎలా రాసుకోవచ్చు?
మధ్యలో ఉన్న అవును.
ఎగ్జాంపుల్కి ఒకసారి చెప్పండి.
ఎగ్జాంపుల్ ఏంటి అని అంటే, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, నాకు మంచి ఇల్లు దొరికింది, లోన్ శాంక్షన్ అయింది, లోన్ శాంక్షన్ అయింది, నాకు చాలా సంతోషంగా ఉంది.
అయ్యింది.
నెక్స్ట్ వచ్చే మంచి ముహూర్తానికి నేను గృహప్రవేశం చేస్తున్నాను, thank you universe, మంచి ఇల్లు చూపించినందుకు thank you universe, I'm so grateful and thankful to the universe, gratitude the universe, thank you thank you thank you 1176. అయితే ఇది మీరు కనుక పేపర్ మీద రెడ్ కలర్ పెన్తో రాసుకుంటే పిల్లో కింద పెట్టుకోవాలి ఆ పేపర్ని. లేదు మీరు బుక్లో రాసుకునేటైతే బ్లూ కలర్ పెన్తో రాసుకొని ఆ బుక్ అన్న పెట్టేసేయండి అంతే. ఓకే, ఈసారి equinox ఆ పని చేయండి. నైట్ ఏం చేస్తారు అని అంటే కనుక ఒక గ్లాస్ బాటిల్ లేకపోతే కొనుక్కోండి, 200 ఉంటుంది అంతే, అంతకంటే ఉండదు. ఇంత తక్కువ గ్లాస్ అని అనిపిస్తుంది ఈ మధ్య మనం చూస్తూ ఉంటే, తక్కువకి వస్తుంది.
ఇంత వచ్చేస్తున్నాయి విరివిగా.
అది చక్కగా గ్లాస్ బాటిల్ తీసుకొని నీళ్లు నింపి బయట పెట్టండి. మూన్ వాటర్ అన్నమాట, దీన్ని మూన్ వాటర్ అని అంటాం.
గ్లాస్ బాటిల్ కి మూత స్టీల్ ఉండొచ్చా?
స్టీల్ ప్లాస్టిక్ ఉంటున్నాయి, స్టీల్ ఉండట్లా.
ఒకవేళ ప్లాస్టిక్ ఉండొచ్చా?
ప్లాస్టిక్ ఉండొచ్చు, స్టీల్ ఉండొచ్చు, గాజు బాటిల్కి గాజు బాటిలే ఉండొచ్చు, వుడెన్వి పెట్టచ్చు, ఎట్లయినా ఉండొచ్చు.
వుడెన్వి పెడుతున్నారు ఇప్పుడు, ఎలా అయినా ఉండొచ్చు,
మూత ఉండవడం ప్రాధాన్యం, చెత్త పడకుండా.
మూత ఉండాలి.
ఓకే,
దాన్ని తీసుకెళ్ళి ఏం చేయమంటారు అక్క?
బయట బాల్కనీలో పెట్టి మూన్ లైట్కి వదిలేసేయండి. ఓకే, పెట్టేసేసి మీరు కామ్గా ఉండండి.
రైట్.
నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మీ కోరిక నెరవేరింది అని నెమ్మదిగా కూర్చొని మంచినీళ్ళు ఆస్వాదిస్తూ తాగండి.
ఒక్కరేనాక ఫ్యామిలీలో అందరూ కూడా తాగొచ్చా?
అందరూ కూడా తాగొచ్చు.
ఒకవేళ తాగరండి మేము ఒక్కళ్ళమే తాగుతాం అనుకుంటే
ఎందుకు తాగరు? మామూలు మంచినీళ్ళలో కలిపి ఇవ్వండి.
చేయండి.
మీరు చేయాలనుకుంటే బోల్డ్ చేయొచ్చు.
అవును.
<laughs> లేదు కాదు అనుకుంటే మీరే తాగండి ఆ రోజంతా ఆ వాటర్. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది, ఎటువంటి పరిస్థితుల్లోనూ నెరవేరుతుంది. అసలు నెరవేరలేదు అనుకుంటే కనుక universe has a very big plan for you అనేది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా నిరుత్సాహపడకండి. మేము 2018 నుంచి ఇల్లు వెతికిన వాళ్ళం వెతుకుతున్నట్టే ఉన్నాం. ఏ హైదరాబాద్లో నువ్వు ఏ ఏరియాకి తీసుకునేళ్ళు నన్ను, పద్మిని పద్మిని నేను ఇక్కడ ఇల్లు కొందాం అనుకున్నాను అని చెప్తాను.
అవును, ఈ ఏరియా కూడా అన్నారు ఇందాకే,
ఇంకా
ఇప్పుడే చెప్పారు off the screen, off the record.
ఎక్కడ చూడు నువ్వు, నేను ఇక్కడ చూద్దాం అనుకున్నాను, నేను ఇక్కడ కొందాం అనుకున్నాను అని ఎక్కడ సక్సెస్ కాలేదు నాకు. ఇప్పుడు ఎప్పుడన్నా కూర్చుని మా ఇంట్లో కూర్చుని ఆలోచిస్తే, అరే అవునా ఆ టైంలో మనకి ఇంతే ఉండే కదా, మనము మహా అంటే ఒక 100 గజాలు కట్టుకునే వాళ్ళమేమో ఇండిపెండెంట్ హౌస్, లేదు అంటే కనుక అపార్ట్మెంట్ తీసుకునే వాళ్ళమేమో. ఇంత సొఫిస్టికేటెడ్గా ఇంత లిఫ్ట్ అనో లేకపోతే ఇంకోటనో అవన్నీ మనం ఆలోచించే వాళ్ళం కాదు కదా.
Yeah yeah,
ఓహో ప్రకృతి భగవంతుడు ఇంత ప్లాన్ చేసి పెట్టారనమాట, ఓకే అని అనిపిస్తుంది ఇప్పుడు నాకు.
పెద్ద ప్లాన్.
అది నా అనుభవం కాబట్టి చెప్తున్నా. నేను మీలాగా నాకు ఎవ్వరు లేరు చెప్పడానికి. అలా అనుకోకు స్రవంతి, అట్లా బాధపడకు స్రవంతి, వస్తుందిలే ఏం కాదులే అని చెప్పి అన్న వాళ్ళు ఎవ్వరు లేరు. నేను బాధపడితే మా ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారు. నేను నిరుత్సాహపడ్డాను అనుకో, మా మేనత్త కానీ విజత్త కానీ ఈయన కానీ పిల్లలు కానీ అందరూ డల్ అయిపోతారు. అలా ఎప్పుడు అలా అలా ఏం కాదని ఎవరు అనలేరు. అంటే ఆ ధైర్యం మనమేమన్నమాట, మొత్తం ధైర్యంకి మనమే సింబల్ అక్కడ.
<laughs>
కాబట్టి నాకు చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు. కానీ ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఓహో universe has got a very big plan for us.
Right, plan, yeah definite.
ఈ రోజు ఈ పని అవ్వడం లేదు అని అంటే ఏదో ఉంది యూనివర్స్ దగ్గర, సంథింగ్ is there అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అలా అనుకోవాలి. ఊరికే నెగటివిటీ స్ప్రెడ్ చేసేయటం మనం చూస్తూనే ఉంటాం, ఇవన్నీ ఏమీ జరగవు అని మొదలు పెడతారు. నెగటివ్ యా డెఫినెట్లీ జరగకుండానే ఉంటాయి.
జరగవు అంటే జరగకుండానే ఉంటాయి మీకు అప్పుడు.
ఎందుకు నెగటివిటీ స్ప్రెడ్ చేయడం?
నేను ఒక్కటి చెప్తున్నా, మీరు ఏదన్నా ఇది జరగదు అని కనుక కమెంట్ రూపంలో పెడితే ఓకే, మీరు రాసి పెట్టుకోండి, ఇది మంచి కోసమే చెప్తున్నాను నేను. కమెంట్ పేరు ఉంటుంది, మీరు నెగిటివ్గా పెడతారు ఇది అవ్వదు అని. ఎంతమంది చదువుతారో మీ పేరు మీరు రాసింది, మీ పేరు మీరు రాసింది అందరు చదువుతారా, ఆ నెగిటివ్ అంతా మీకు అందుతుంది. ఆ ఏదైతే మిగతా వాళ్ళందరూ చదువుతారో మీ అకౌంట్లోకే పడుతుంది కదా.
ఎందుకు వచ్చింది? ఎగ్జాక్ట్లీ.
మీ బ్యాంక్ అకౌంట్ మీ పేరు ఉంటే ఎక్కడి నుంచి డబ్బులు వేయండి, మీ అకౌంట్లోకే పడతాయి.
రైట్.
అలానే నెగిటివ్గా మీరు మాట్లాడింది ఏదైనా కూడా మీరు రాయడమే కాకుండా మిగతా వాళ్ళది కూడా, ఓహో వీళ్ళు ఇలా రాసారు అవ్వదనమాట, వీళ్ళు ఇలా రాసారు అవ్వదనమాట.
ఎగ్జాక్ట్లీ, నేను అదే చెప్పబోతున్నాక. వీడియో చూసినప్పుడు అలా డ్రైవ్ చేస్తాయి నెగటివ్ కమెంట్స్, పాజిటివ్ కమెంట్స్ కూడా అంతే. ఒక 4-5 నెగటివ్ కమెంట్స్ చూసిన తర్వాత ఆటోమేటిక్ గా మన బ్రెయిన్ నెగటివ్ గా ఆలోచించడం మొదలు పెడుతుంది, ఏ ఇది అవ్వదు.
అవును
ఒకవేళ పాజిటివ్ కమెంట్స్ ఒక 4-5 చూస్తే పాజిటివ్ గా ఆలోచించడం మొదలు పెడుతుంది.
అవును,
సో మీరు నెగటివ్ వైపు కి అట్రాక్ట్ చేయిస్తున్నారా ప్రజల్ని, మీరు కూడా నెగటివ్ గా ఉంటున్నారా అనేది ఇక మీ మీదే ఆధారపడి.
వీళ్ళు అనుకున్నది కూడా వాళ్ళ అకౌంట్లోకే వెళ్తుంది ఖచ్చితంగా.
రైట్ రైట్, అది ఆ క్లారిటీ కూడా ఇస్తుంది.
ఇప్పుడు నువ్వు ఎక్కడైతే నువ్వు డ్రైవ్ చేస్తూ ఉంటే వెనకాల కూర్చున్న వాళ్ళు నువ్వు డ్రైవ్ చేసిన డెస్టినేషన్కే వెళ్తారు, అట్లాగే నువ్వు కూడా దానికే వెళ్తావు.
నువ్వే దింపుతావు. రైట్ రైట్
కాబట్టి అది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
రైట్.
అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటి అంటే ప్రకృతి ఇచ్చినవన్నీ కూడా వరంగా భావించి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఖచ్చితంగా మేనిఫెస్టేషన్ కి పెద్దపీట వేసి ఆ సమయాన్ని వినియోగించుకోండి అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా మేనిఫెస్ట్ చేసుకుని వారి వారి ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.